ఈను. పో, నేను ఈను పో. పో, నువ్వు పో, నేను ఈను. అలిగినవా? పో, నేను ఈను పో. అప్ప కావాలా నాకే? అయ్యో. పో.
నువ్వు రా నాయనా, నేను ఇస్తారా?
అవ్వ ఇస్తుందంట అప్ప నీకు.
నేను ఇస్తా.
పో, నేను ఈను పో, నువ్వు వద్దు పో. పో, నువ్వు వద్దు పో. పో, నువ్వు వద్దు. పో. ఉరి, యాడికి దూరుతున్నావు దాని కింద? ఆ? పో, నువ్వు వద్దు పో. దప్పే, అప్పప్పే, నేను అప్పే. నేను తినేస్తా. నేను తినేస్తా. నేను తింటా.
నిద్ర లేచింది కదా.
నేను తింటా. తినేదా? నాన్న తినద్దా? ఆకలి కదా నాన్నకే. దా. దా, సరే, దా. బాగుందా అప్ప? అప్ప బాగుందా? రంగరాట్లే. పడు. బాగుందా అప్ప? దా, ఇట్రా, ఇట్రా, ఇట్రా.